సమిష్టి కృషితోనే జిల్లాలో ఎన్నికల ప్రక్రియను విజయవంతంగా నిర్వహించామని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఆర్ఓలు, వివిధ అంశాలకు సంబంధించిన నోడల్ ఆఫీసర్లు, ఏఈఆర్ఓలు, ఇతర శాఖల జిల్లా అధికారులు, సిబ్బందితో కొత్తపట్నంలోని నల్లూరు గార్డెన్స్లో కలెక్టర్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఎన్నికల నిర్వహణకు అవసరమైన పకడ్బందీ రూపకల్పన, దాన్ని అమలును నిరంతరం పరిరక్షించడం ద్వారా ఎన్నికలను విజయవంతంగా నిర్వహించగలిగామని అన్నారు. జిల్లా స్థాయి మొదలుకొని గ్రామ స్థాయి వరకు అధికారులకు, సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎన్నికల ప్రక్రియ ముగియడంతో పాటు పోలింగ్ శాతంలో రాష్ట్రంలోని జిల్లా ప్రథమ స్థానంగా నిలిచిందని అన్నారు. ఈ విధుల్లో పాల్గొన్న అధికారులకు, సిబ్బందికి కలెక్టర్ దినేష్ కుమార్ ప్రశంసా పత్రాలు అందజేశారు. జిల్లా కలెక్టర్ ఎప్పటికప్పుడు చేసిన మార్గ నిర్దేశంతో తమ విధులు విజయవంతంగా నిర్వహించామని అధికారులు తెలిపారు. పోలీస్ సిబ్బంది, జిల్లా అధికార యంత్రాంగం సమన్వయంతో పనిచేయటం వల్ల శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగలేదని ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ అన్నారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయి అధికారులు కలెక్టర్ ఎస్పీని సన్మానించారు. కార్యక్రమంలో joint collector R Gopalakrishna, sub collector Rahul Meena తదితరులు పాల్గొన్నారు.
ఎలా చేద్దామని అడిగేవారు. మా ఐడియాస్ మేము చెప్పేవాళ్ళం. కలెక్టర్ డిస్ట్రిక్ట్ లెవెల్లో డిపిసి చైర్పర్సన్గా కానీ ఏదైనా సరే చాలా.
Involved in this uh, election process. And all, I mean, through you, my uh, gratitude and uh, thanks to all the persons. దాదాపుగా ఇరవై వేల మంది ఈ ఎలక్షన్స్లో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా, including all the policemen who are toiling on the day of poll or before, వాళ్ళందరికీ కూడా ఈ సమ్మేళనం ద్వారా నా హృదయపూర్వ uh, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, లైక్ మీ అందరూ కూడా షేర్ చేసినట్టు, this is overwhelming, what you say, an exercise where eighty one days of perseverance అంటే it's not a joke. And like you said, ఇక్కడ కొంతమంది ఇండికేట్ చేసినట్టు, elections is nothing but going by the rules and selecting a right person for the right job. Simple. So నాకు కూడా ఇది ఫస్ట్ ఎలక్షన్స్. అది జేసీ అందరూ మర్చిపోయారు. This is my first elections. I was never been an observer also. I never been an R O or neither election ప్రాసెస్లో I was zero knowledge, but I conducted, గుంటూరులో ఉన్నప్పుడు conducted local body elections, M L Cs, M L C elections అన్ని చేసాము. But this is a different game. So ఈ ఎక్స్పీరియన్సెస్కి కోసమే ముఖ్యంగా.
ఎస్పీ ఏం అడుగుతారు నెక్స్ట్ డే? ఈ బందోబస్తు స్కీమ్. ఈ ఒకటే పని, బందోబస్తు స్కీమ్ ఏంటి? పాత బందోబస్తు స్కీమ్ ఉంటుంది టూ థౌజండ్ నైన్టీన్ది. ఇప్పుడు దాని ప్రకారంగా సేమ్ ఇటు అటు చేసి లేటెస్ట్ ఏం జరిగింది అది తయారు చేస్తాం.
ఆన్సర్ ఏంటి? పాత రికార్డులు ఏం లేవు సార్, బందోబస్తు ఏం లేదు, ఏం లేదు, ఇప్పుడు అంతా కొత్తగా తయారు చేయాలి. అదే ఆన్సర్. ఇది జరిగింది నిజం, ఇక్కడ ఉన్న అందరూ చెప్పగలుగుతారు. ఇప్పుడు చూడండి, కొత్తగా వచ్చాను, పాత రికార్డులు ఏం లేవు, అంతా మాయమైపోయింది అని చెప్తున్నారు. సో మళ్ళీ ఫ్రెష్గా ఏ ప్యాటర్న్లో చేయాలి, ఎట్లా చేయాలి అంతా వర్కౌట్ చేశాను. నంబర్ వన్. సో జేసీ గారు చెప్పింది చాలా ఇంపార్టెంట్. సో ఇది పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మేము ఇదే ఫాలో చేస్తున్నాం. నెక్స్ట్ పాయింట్, ఇంకా ఒకరు చెప్పారు ఇప్పటి వరకు, పల్నాడులో బార్డర్ ఉంది, వాయిపాలెంలో ఉన్న ఎస్పెషల్గా పుల్లల చెరువు మండలం, అదే అంటే డైరెక్ట్ మాచర్ల బార్డర్. సో ఇప్పుడు మనందరికీ తెలుసు పల్నాడులో ఏమేమి.
జనరల్గా జాయింట్ కలెక్టర్ అనేవాళ్ళు కలెక్టర్ గారికి రైట్ హ్యాండ్గా ఉంటారు. సో ఎలక్షన్స్లో ఏంటంటే he will act as a additional D E O జనరల్గా, అండ్ ఎంపీ కాన్స్టిట్యున్సీకి ఆర్ఓగా ఉంటారు. సో అది నేను చూసినటువంటి నా అనుభవం. బట్ జిల్లాల బైఫర్కేషన్ అయిన తర్వాత మరి పై స్థాయిలో డెసిషన్ తీసుకున్న తర్వాత జాయింట్ కలెక్టర్ కూడా పార్లమెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఆర్ఓగా వేయడం జరిగింది, ఎక్సెప్ట్ పార్వతీపురం మన్యం. సో ఆ జిల్లా తప్ప అన్ని జాయింట్ కలెక్టర్లు కూడా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఆర్ఓగా వేశారు. సో దాంతో ఏమవుతుందంటే కలెక్టర్ గారికి ఒక హ్యాండ్ అనేది తగ్గిపోతుంది. సో యాజ్ ఏ కలెక్టర్ డిఈఓ చాలా చూడాల్సి ఉంటుంది జిల్లాలో. సో అప్పుడు ఏంటంటే చాలా ఇష్యూస్ జేసీకి జేసీ డీల్ చేసుకొని ఆ విధంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉండేది. ఈసారి ఆ ఇది లేకుండా అయింది.